హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నెత్తళ్ళ గురించి అయితే ఈరోజు చెప్తానమాట. నెత్తళ్ళు మనం కూరలో వేసుకుంటాము, అలాగే ఫ్రై చేసుకుంటాం కదా. అయితే నెత్తళ్ళతో నిల్వ పచ్చడి ఎలా ఉంటుందని ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందనమాట. నెత్తళ్ళు శుభ్రం చేయడం అందరికీ తెలుసు కదా, తెలియకపోతే మన ఛానల్లో ఉంటుంది, చూసేయండి. అయితే నెత్తళ్ళు బాగా శుభ్రం చేసిన తర్వాత ఆయిల్ అయితే ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. వేసిన వెంటనే మెత్తగా అవుతాయి, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. దానికి ముందుగా మనం రెడీ చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లిపాయ, కొంచెం పొడులు, కొంచెం మెంతులు, ఆవాల పొడి, గరం మసాలా పొడి, జీలకర్ర, ధనియాల పొడి, అలా ఈ మూడు మనం పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడాను. ఇవి మనం ఇంట్లో కానీ రెడీగా ఉంటే ఎప్పటికప్పుడు మనం పచ్చళ్ళు చేసేయచ్చు. ఇంకా నిమ్మకాయ కూడా, కొన్ని కొన్ని వాటిలో నిమ్మకాయ వాడతాం, కొన్ని కొన్ని వాటిలోనే చింతపండు వాడతాం. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా ఉండాలి. అవన్నీ మనం ముందుగా పొడి చేసుకున్నా ఇది మాత్రం ఫ్రెష్గా ఉండాలి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇంకా సాల్ట్, కారం, పచ్చళ్ళ కారం ఇవి ఉంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చళ్ళు, ఏ పచ్చళ్ళైనా చేప పచ్చడి కానీ, రొయ్యల పచ్చడి కానీ, అలాగే చికెన్ పచ్చడి కానీ, ఇలా మెత్తళ్ళ పచ్చడి కానీ ఏదైనా సరే మనం అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. మన మెత్తళ్ళు అంటున్నాను కదా, నెత్తళ్ళు అంటారు, మెత్తళ్ళు అని కూడా అంటారు. మన నెత్తళ్ళు అయితే ఇంకా ఇలా ఫ్రై అయిపోతున్నాయి కదా, బాగా ఫ్రై చేసేయకూడదు. బాగా ఫ్రై చేసేయడం వల్ల చేదుగా వచ్చేస్తుంది. ఇలా విడిపోయిందని ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, అలా విడిపోద్ది అనమాట. అంటే మనం బాగా క్లీన్ చేస్తాం కదా, క్లీన్ చేసినప్పుడు ఏంటంటే ముళ్ళుకు ముళ్ళు మామూలుగా దాని చేపకు చేప విడిపోద్ది. ముళ్ళులు బాగానే ఉంటాయి, తీసి పడేయొద్దు. అంటే మనం ఫ్రై చేస్తాం కదా, క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి. ఇంక ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. మన ఛానల్లోని చాలావే ఉంటాయి, చేపలు ఎలా క్లీన్ చేసుకోవాలి, కటింగ్ చేసుకోవాలి, అలాగే ఎలా వండుకోవాలి, అలాగే ఇంకా డ్రై పీస్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్డర్ కూడా పెడుతూ ఉన్నారనమాట. ప్రతిదా చేప sea ఫుడ్కి అనమాట, మెయిన్గా sea ఫుడ్కి అయితే మన ఛానల్ మంచిగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మేము బీచ్ పక్కనే ఉంటాం కాబట్టి ఇంకా నాకు కంటెంట్ ఇంకా ఎన్ని పెట్టినా సరే నేను అన్నీ చేయలేను. ఇవైతే మేము చేయగలుగుతాం, ఎందుకంటే మా ఇంట్లో దొరికేవే కాబట్టి. అందుకని చెప్పేసి ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఫ్రై అయిపోయింది కదా, చెప్పాను కదా, బాగా ఫ్రై చేసేస్తే ఏంటంటే చేదొచ్చేస్తుంది. అందుకే ఇలాగ ఫ్రై అయితే సరిపోతుంది. ఇక ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇంకా ఆయిల్లోని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చిదే వేసేస్తే పచ్చి వాసన వస్తుంది, ప్లస్ పచ్చడి కూడా పాడైపోద్ది అనమాట. అది బాగా ఫ్రై అవ్వాలి. బాగా చూడండి, ఫస్ట్ అయితే ఇంకా నెత్తాలు అయితే తీసేసాను. ఇలా ఫ్రై అయితే సరిపోద్ది. ఆయిలే ఒకవేళ సరిపోదు అనుకోండి ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోండి. నాకైతే సరిపోద్ది అనిపించింది, అందుకే ఆయిల్ వేయలేదు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వచ్చేసి వేసేయాలన్నమాట. ఇప్పుడు ఫ్రెష్గా నూరుకున్నదే వేయండి, చాలా బాగుంటుంది. మా నెత్తళ్ళు కొంచెం తక్కువే కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే తక్కువ వేసాను. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తే దాన్ని డబుల్ వేసుకోండి. నెత్తళ్ళు పావు కేజీ అర కేజీ అని తుయ్యలేదు, నార్మల్గా వేసాను. కూరలు వండేటప్పుడు కూడా మనం తూసి వండం కదా, ఓ 2 వంకాయలు 3 వంకాయలు తీసేస్తాం. దానికి తగ్గ కారం ఉప్పు ఎలాగ వేసేస్తామో ఈ పచ్చడి కూడా నేను అలా చేసాను. పాడైపోదా, కొలతలు తక్కువగా ఉంటే అన్నీ కరెక్ట్గా ఉంటేనే పచ్చడి బాగుంటుంది, లేదంటే పాడైపోతాయి అని అంటారు. అదేం లేదు, మనం చేసుకునే విధానంలో ఉంటుందన్నమాట. నీళ్ళు తగలకుండా మూతలు అవి నీట్గా పెట్టుకొని వాడేటప్పుడు నీట్గా వాడితే ఏ పచ్చడి అయినా సరే సాన్నాళ్ళు నిలవైతే ఉంటుందన్నమాట. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు. చేదు బాగా నల్లగా ఫ్రై అయితే చేదు వస్తుంది అనమాట ఈ పచ్చళ్ళకి. అందులో ఉన్న తేమ పోవాలి కానీ బాగా నల్లగా మాడిపోకూడదు అనమాట. మనం సిమ్లో పెట్టి అలాగ కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటేనే మనకి టైం అనేది సేవ్ చేయాల్సిన టైంలో సేవ్ చేయాలి. ఇలాంటి వాటి దగ్గర మనం యూజ్ చేసుకోవాలన్నమాట. టైం అయితే మనకి వేస్ట్ అవుతుంది. కానీ దగ్గరుండి ఫ్రై చేయకపోతే కిందదంతా మాడిపోయి పైదంతా బాగా రాదనమాట, పచ్చిగా ఉండిపోతుంది. మనం అనుకుంటాం ఇంకా ఫ్రై అవ్వలేదు అనుకుంటాం. ఇప్పుడు ఇది ఇంకా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత ఇంక మసాలాలు కారాలు అన్నీ కూడా వేసేయటమే. చాలా ఈజీ, కూర కంటే చాలా ఈజీగా వండేసుకోవచ్చు. పచ్చళ్ళు నిలవగా ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు నెత్తళ్ళు ప్రతి డైలీ చేసుకొని క్లీన్ చేసుకొని మనం వండుకొని తినాలంటే కష్టం. డాక్టర్లు కూడా చాలామంది నెత్తళ్ళు తినమంటారు, బాడీకి కూడా చాలా మంచిదన్నమాట. పిల్లలు కూడా మీ ఇంట్లో ఉంటే ఫ్రై చేసి పెట్టండి, చాలా మంచిది. ఒకవేళ నెత్తళ్ళు మాకు ఎలా దొరుకుతాయి అని వీడియో చూసేవాళ్ళు ఎవరైనా దొరకని వాళ్ళు ఉంటే నేను స్క్రీన్పై నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి, ఆర్డర్ పెట్టుకోండి. నేనైతే నెత్తళ్ళు పంపిస్తాను, ఎండు చేపలు పంపిస్తాను, రొయ్య పొట్టు పంపిస్తాను, ఎండు రొయ్యలు పంపిస్తాను, మాకు అందుబాటులో ఉండే చేపలన్నీ పంపిస్తాను అన్నమాట. ఇంకా అలాగే పచ్చి చేపలు కూడా కావాల్సిన వాళ్ళైతే ఆర్డర్ పెట్టుకోవచ్చు. అవి ఏంటంటే మార్కెట్కి వెళ్ళి ఆ రోజు రేటు ఎలా ఉందో ఆ రేట్ ప్రకారంగా అయితే నేను పంపిస్తాను అనమాట. ఇదండి వీడియో. మీకు ఒకవేళ నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. ఇప్పటి వరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది, నచ్చిందని అనుకుంటున్నాను. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి. నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే బాగా వేగిపోయింది. ఇంకా మనం ఇంక వేపాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆపేసి ఇంకా నెత్తాళ్ళు అయితే వేసేయండి. నేనైతే స్టవ్ ఆపేసాను. ఇంక నెత్తళ్ళు కూడా ఇందులో వేసి కొంచెం అటు ఇటుగా కలిపేస్తే ఆ వేడికి ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆ నెత్తళ్ళకైతే బాగా పడుతుంది అనమాట. చూసారా, నేను వేసాను. ఇప్పుడు వేసేసిన తర్వాత కిందకి దించేసి, సారీ వీడియో స్కిప్ అయిపోయింది, నేనైతే కొంచెం కారం అయితే వేసాను. ఇంక ఈ మసాలాలు కూడా అయితే వేసేయండి. ఇది వచ్చేసి జీలకర్ర ధనియాలు, అలాగే ఇది జీలకర్ర ధనియాలు, ఇది వచ్చేసి గరం మసాలా అనమాట. ఫస్ట్ చూపించింది గరం మసాలా.
ఇది మెంతులు ఆవాల పొడి. మెంతులు ఆవాల పొడి నేను పొడి చేసి పెట్టుకున్నాను. ఇంకా సాల్టు, కారం అనమాట. అన్నీ సరిపడా సరిపడా వేసుకొని నీట్గా కలిపేసుకుంటే చాలా బాగుంటుంది. నేను 3 మ్యాంగోస్ తీసుకున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి, కానీ పచ్చడి కారమే ఉండాలన్నమాట. నార్మల్ కారం అయితే వేయొద్దు. చూడండి, పచ్చడి అయితే నేను కలిపేసాను. వీడియో స్కిప్ అయిపోయింది. చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మరసం అయితే వేసుకోవాలి. ఫుల్గా చల్లారిపోయింది, ఇంకా వేడి అనేది ఏమీ లేదు అన్నప్పుడు నిమ్మకాయ రసం అయితే వేసుకోండి. నిమ్మకాయ రసం వేసుకుంటే ఇంకా అందులో ఉన్న ఆయిల్ మనకి ఇంకా పైకి తేరుతుంది అనమాట. గ్రేవీగా రాలేదు ఏంటి ఇలా నెత్తళ్ళగా ఉండిపోయింది అనుకుంటే, మనం కారం మసాలాలు ఎక్కువ ఎంత వేస్తే అంత గ్రేవీ వస్తుంది. అంతేగాని మనకి నెత్తళ్ళతో అయితే మన గ్రేవీ రాదు కదా. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, గ్రేవీ ఎక్కువ అనేది మన ఇంట్లోకే కాబట్టి మనకు పీసులు కావాలి ఎక్కువ, మనకి గ్రేవీ అవసరం లేదు. బయట మార్కెట్లో అమ్మేవాళ్ళు ఏంటంటే వాళ్ళకి గ్రేవీ ఉంటే వాళ్ళకి పీసులు తక్కువ పోతాయి కాబట్టి వాళ్ళు గ్రేవీ ఎక్కువగా మసాలాలు అన్నీ వేస్తారు. మన ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి గ్రేవీ అంత ఎక్కువ అవసరం లేదు, మనకి పీసులు ఉంటే సరిపోద్ది అనమాట. ఇదిగోండి, ఇంకా అంతా అయితే బాక్స్లోకి అయితే సర్దేశాను. ఇక తాసు అయితే ఇంకా మిగల్చమన్నమాట, అందులో కూడా అన్నం వేసుకుని తినేస్తాము. చివరికైతే ఇంత అయితే అయింది. నెత్తళ్ళు వచ్చేసి ఒక పావు కేజీకి ఎక్కువే ఉండొచ్చు, కానీ క్లీన్ చేసిన తర్వాత ఫ్రై చేసిన తర్వాత చాలా తక్కువ క్వాలిటీ అయిపోద్ది అనమాట. ఇంకా తాసు ఉంది కదా, తాసులో అన్నం కొన్ని 2-3 నెత్తళ్ళు వేసుకుని అయితే కలుపుకొని తిన్నాను. టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, నచ్చుతుంది, తప్పకుండా నచ్చుతుంది అనమాట. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమేం చేపలు కావాలి, ఎలా వండాలి, మీకు ఏ చేపల గురించి చెప్పమంటారో కామెంట్ చేయండి. నేనైతే ఆ చేపల గురించి అయితే తప్పకుండా వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. మీకు తెలియని చేపల గురించి కానీ, అన్ని చేపలు కానీ, మార్కెటింగ్ ఎలా మార్కెట్లో మీరు కొంటారు, ఎలా చేస్తారు, ఎలా అమ్ముతారు, బీచ్ వీడియోస్ పెట్టండి అన్నవాళ్ళు కామెంట్ చేయండి. నేనైతే తప్పకుండా అయితే ఆ వీడియో అయితే చేస్తాను అనమాట. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండు చేపలు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, పచ్చి చేపలు కూడా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. నేనైతే నంబర్ ఇస్తాను, స్క్రీన్పై నేను నంబర్ ఇచ్చేస్తాను. నంబర్కి అయితే మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట.